యాకోబు దగ్గరికి వచ్చి, మరి మీ అన్న నాలుగు వందల మందితో వస్తున్నాడు అంటే ఇంకా భయం వేసింది. యాకోబుకు గజగజ వణికిపోయాడు. Pain and pressure was there in all in his mind. ఆయన మనసంతా కూడా కలత చేత కలవరపడిపోయిన అనుభవాల్ని చూస్తున్నాం. That is the setting time. అలాంటి టెన్షన్ కలిగిన గడియలు మీరు లేఖనాల్లో చూడొచ్చు, చాలా అనుభవాలు. హిజ్కియాకు వర్తమానం వచ్చింది, సెన్హెద్రెబు వస్తున్నాడని. యేసుక్రీస్తుకు తెలపబడ్డది సైనికులు పట్టుకుంటున్నారని. There is always tension in people's hearts. And today if you are feeling the same pressure, this is where the Lord wants to speak with you. The stage is set in verse twenty-two and twenty-three. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలలో మనము చూడగలుగుతున్నాం ప్రెషర్ని తట్టుకోవడానికి దేవుడు ఎలాంటి మరి సిచ్యువేషన్ కలిగించాడో చూడండి. చూడండి, తనకున్న భార్యలందరినీ పంపించేశాడు, తనకున్న పిల్లలందరినీ పంపించేశాడు, తన ఆస్తి అంతటిని రెండు భాగాలుగా చేసేసాడు, పనివారిని పంపించాడు, అందరినీ పంపించేసి ఇరవై నాలుగో వచనంలో యాకోబు ఒక్కడు మిగిలి. దేవుడు నిన్ను దీవించాలి అంటే, దేవుడు నీ ప్రెషర్నంతటిని తీసేయాలంటే నీవు ఒంటరిగా దేవుణ్ణి కలవాలి. You should meet God in person, all alone. If God wants to bless you, దేవుడు నీ జీవితం మీద ఉన్న ప్రెషర్ అంతటిని తొలగించాలి అంటే the stage is set. How did the Lord set the stage? తనకున్న దగ్గరి వారందరినీ దూరంగా పంపించు. దేవునితో ఏకాంతంలో దేవుని గడిపే గడియలు యాకోబుకు దేవుడు సిద్ధపరిచాడు. యేసుక్రీస్తు జ్ఞాపకం చేసిన మాటలు మీకు గుర్తు రావాలి. మీరు శాస్త్రులాగా ఉండొద్దు, పరిసయ్యులాగా ఉండొద్దు. మీరు ఇంటికి వెళ్ళి తలుపేసుకొని ఒంటరిగా దేవుని దగ్గర కూర్చోవాలి. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీ టెన్షన్ని, నీ ప్రతి స్థితిగతిని ఆయన మార్చగలడు. ఈవేళ పిల్లారా, that is the stage one. If you want to meet the Lord, నీవు దేవుణ్ణి కలవాలని ఆశపడితే, దేవుడు నీ జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయాలని ఆశపడితే, దేవుడు నీ యొక్క భయాలన్నింటినీ తొలగించి గొప్ప ఆనందాన్ని నీ జీవితంలోకి తీసుకురావాలంటే He is left alone, which symbolizes a moment of separation from all earthly attachments before encountering God. పిల్లరే, వేళ దేవునితో కలిసే దేవుని ఆశీర్వాదము నీకు కావాలంటే ఒంటరిగా దేవుని దగ్గరికి వెళ్ళు, దేవుడు నిన్ను దర్శిస్తాడు. తొమ్మిదవ వచనం నుంచి మనం చదవచ్చు. కింద వచనం చూడండి. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, ఆయన హృదయములో ఉన్న ప్రార్థన ముందుగానే రాయబడింది. నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్తమైన సత్యమునకును నేను ఆ పాత్రుడను ప్రభువా. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యోర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపుల నైతిని. నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము. అతడు వచ్చి అతడు వచ్చి పిల్లలతో తల్లిని తల్లులను నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను అని ప్రార్థన చేసిన అనుభవాలు చూస్తున్నాను. పిల్లరా, దేవుని యొక్క బ్లెస్సింగ్ మన జీవితాల మీదకి రావాలి అంటే మొట్టమొదటిగా ఒంటరిగా దేవునితో గడపాలి, ఒంటరిగా ప్రార్థన చేయాలి. Jacob is a fighter. కనుక దేవుడు ఏం చేశాడు? ఇరవై నాలుగు వచనం చూడండి, ఏమంటున్నాడు? ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను. చాలండి. దేవుడు ఎవరి స్థితిగతిలో వారికి కనపడతాడు. చాలా వింతైన దేవుడు. దేవుడు అబ్రహాముకు ఒక ప్రయాణికుల్లా కనపడ్డాడు. మోషే గొర్రెల కాపరికి పొదలో మరి అగ్నిలాగా కనపడ్డాడు. దేవుడు చాలా డిఫరెంట్గా వారి వారి స్థితిగతిలో వారికి కనబడతాడు. ఇక్కడ యాకోబుకు ఒక ఫైటర్ లాగా కనబడుతున్నాడు. ఎందుకు? యాకోబుకు ఫైటింగ్ అంటే చాలా ఇష్టం. కొంతమందికి చాలా ఇష్టం ఫైటింగ్ అంటే. కడుపులో ఉన్నప్పుడే ఏ జర్రాబాయ్ జరు అంటున్నాడు. ఎవరిని? అన్నాను జరు, నేను బయటకు పోవాలి ఫస్ట్. అక్కడనే స్టార్ట్ అయింది ఫైటింగ్. అన్న దగ్గర నుంచి ఎలా మరి పెద్దరికాన్ని కొట్టాలని ఫైటింగ్ చేసిండు.
అమ్మ చెప్పిన మాటల్ని విని నాన్న దగ్గర నుంచి ఆశీర్వాదం గుంజుకోవాలని ఫైటింగ్ చేసి, మామ దగ్గరికి పోయి అసంతా కొట్టడానికి ప్రయత్నం చేసిండు. He was a fighter and he always won. ప్రతిసారి గెలిచాడు. ఎక్కడ ఓడిపోయాడు చెప్పండి? కడుపులో ఓడిపోయా? ఓడిపోలే. మొట్టమొదటి చైనైనా బయట పెడతా అని చేయబెట్టిండు బయట. But he was a fighter from the womb and God appeared to him as a fighter. Maybe ఈ నరుని గురించి ఆలోచన చేసినట్లయితే ఏశావు గుంపులో ఎవడో ఒకడు వచ్చినట్టున్నాడు, నన్ను పట్టుకొని కొట్లాడడానికి వచ్చినట్టున్నాడు అనుకుండొచ్చు యాకోబు. లేకపోతే ఆయన జీవితంలో అనుకుండొచ్చు ఏదో చాలా కోపంగా ఉన్న దూత వచ్చిండొచ్చు అని అనుకుండొచ్చు. లేకపోతే దొంగలు ఎవడైనా ఇక్కడ నేను ఒంటరిగా ఉన్నానని పట్టుకొని నాతో పోరాడడానికి వచ్చిండొచ్చు అని అనుకుండొచ్చు. ఇప్పుడు these are all his imaginations, but it was Christology. క్రీస్తే మానవుని రూపములో మానవుని దర్శించడానికి ప్రతిసారి వస్తూ ఉన్నవాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఈ నరుడు ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తే. దీన్ని థియాలజికల్ టర్మ్స్లో క్రిస్టాఫనీ అంటాం. ఆఫనీ అంటే అపియరింగ్ అని అర్థం. క్రిస్టాస్ అంటే క్రీస్తు అని అర్థం. అంటే దేవుడు క్రీస్తు కనబడుతూ ఉండడం. పాత నిబంధనలో మరి ఆ యొక్క ఆ మండుచున్న పొదల్లో ఎవరు కనపడ్డారు? It is a Christophany. ఆదామునకు ఏదెను తోటలో ఎవరు కనపడ్డారు? It is a Christophany. Jesus Christ was appearing. అబ్రహాముకు ఎవరు కనపడ్డారు? యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ఇలా అంటాడు, మీ తండ్రి అయిన అబ్రహాము నన్ను చూచెను, నన్ను చూచి ఆనందించెను అంటాడు. It is a Christophany. ఆయన దగ్గరికి వచ్చి రొట్టె ఆ యొక్క మరి ఆ మాంసాన్ని తినినటువంటి అనుభవాల్ని చూస్తున్నాం. ప్రియులారా, ఈవేళ నిన్ను కూడా ఆశీర్వదించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు మన మధ్యలో ఉంటూ ఉన్నటువంటి అనుభవాల్ని మనమందరము కూడా జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియులారా, ఆ నరుడు ఆయనతో ఎప్పటి వరకు పోరాడుతున్నాడంట? ఇరవై ఐదో ఇరవై నాలుగు వచనం, నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడే. మానవుని జీవితం ఆరంభము నుంచి అంతం వరకు ఎలాంటి జీవితం చెప్పండి? పోరాటమే. ప్రతి దినము మానవుని జీవితంలో ఒక పోరాటం ఉంది. ఫిజికల్ రెలంలో జరిగే పోరాటము, స్పిరిచువల్ రెలంలో జరిగే మార్కులు అక్కడే పడతా ఉంటాయి. శరీర సంబంధంలో జరిగే పోరాటాలన్నీ కూడా, విజయాలు అపజయాలన్నీ కూడా మార్కులు స్పిరిచువల్ వరల్డ్లో దేవుడు వేస్తూ ఉంటాడు. ఇక్కడ ఓడిపోతే ఆధ్యాత్మికంగా నీవు జారిపోయినట్లు, తక్కువ మార్కులు వచ్చినట్లు. ఇక్కడ గెలిచినట్లయితే ఆత్మయందు నీవు ఎదిగినట్లు. సో ప్రతి శరీర సంబంధమైన పోరాటాన్ని ప్రతి మానవుడు ఎదుర్కోవాలి. ఇక్కడ విజయవంతుడవైతే అక్కడ మార్కులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నీ ఓటమిలోకి వస్తూ ఉన్నట్లయితే అక్కడి మార్కులు తగ్గిపోతూ ఉంటాయి. So your physical fight is been equated with the spiritual fight. కనుక ఈ పోరాటం అనేది గంభీరమైనది, గణనీయమైనది అన్న విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది ఫిజికల్ ఫైట్ అనుకోకూడదు. ఒక వ్యక్తి నీకు వచ్చి నీకు శత్రువుగా నిలబడ్డాడు అనుకోండి, it is not a physical fight. ఈ ఫైట్లో నీవు ఆయనను ద్వేషించాలనా, ఆ వ్యక్తిని ప్రేమించాలనా అన్న దాని మీద నీ ఆధ్యాత్మికమైన లెవెల్స్లో నీకు మార్కులు దేవుడు వేస్తాడు. నీవు ఇక్కడ ద్వేషిస్తున్నట్లయితే ఆత్మయందు నీవు తగ్గిపోతూ ఉంటావు. నీవు ఇక్కడ ప్రేమించడానికి ఇష్టపడితే, క్షమించడానికి ఇష్టపడితే ఇక్కడ నీ ఆధ్యాత్మికమైన మార్కులు పైకి ఎక్కడానికి ఆస్కారం ఉంటుంది. దేవుడు ఆయనతో గెలవలేకపోవుట చూసి తొడగూటి మీద ఆయనను కొట్టినట్లుగా చూస్తా ఉన్నాం. దైవ మానవుడైన క్రీస్తు doesn't want to crush Jacob. యాకోబును అలా నలిచి పారేయొచ్చు, కానీ నలిచి పారేయడానికి ఇష్టపడలేదు. ఇంకొక భక్తుడు ఇలా అంటాడు, ఈ నలిచి పారేయాల్సినటువంటి వ్యక్తిని దేవుడు రూపాంతరపు అనుభవంలోకి తీసుకురావాలని ఆశపడ్డాడు. He wants to transform. నలిచివేయగలిగిన శక్తి సంపన్నుడైన దేవుడు నలిచివేయక ఆయనను రూపాంతరపు అనుభవంలోకి తీసుకురావాలని దేవుడు ఆశపడినట్లుగా మనం ఈ వచనాల్లో చూస్తున్నాం. మీకు అర్థం కావడానికి కొరకు ఎందుకు సార్ అట్లా చేసిండు అంటారా? చిన్నప్పుడు తల్లి తండ్రి కొడుకులు పడకల మీద పడుకొని కొట్లాడుతూ ఉంటారు కొన్ని సందర్భాలు. అంటే ఉట్టినే క్యాజువల్ ఫైట్, దిండ్లతో కొడుకు కొడతా ఉంటాడు ఎవరిని? తండ్రిని ఆటల్లో. ఓకే, అంటే నిజంగా ఫైట్ కాదు అది, it's a fight. Okay, so దేవుడు యాకోబు దగ్గరకు అలా వచ్చాడు, అంతేగాని ఆయనను ఈజీగా క్రష్ చేయొచ్చు, ఈజీగా ఆయనను చంపేయచ్చు, ఈజీగా నలిచేయచ్చు. కానీ ఒక తండ్రిలాగా ఆయన కింద పడిపోయి కొడుకు చేత బాగా దిండి చేత కొట్టబడిన వ్యక్తిలాగా ఆయన కొట్టించుకుంటున్నాడు. ఎవరు? ఇంకో భక్తుడు ఇలా రాస్తా, man the man Volunteered to limit himself like a father. God wants to teach to his children. దేవుడు ఈ అనుభవాలను, ఈ అనుభూతులను నీకు కూడా చెప్పాలని ఆశపడుతున్నాడు. పిల్లారా, ఇదేనా నీతో పోరాడి నేను చంపేలేడా? నేను చేసిన తప్పులకు నన్ను ఎప్పుడో దేవుడు చంపేయాలి. నిజం చెప్పాలంటే నువ్వు చేసిన తప్పులకు దేవుడు నిన్ను కూడా ఎప్పుడో చంపేయాలి. మనల్ని అందరూ కూడా చంపేయచ్చు ఎప్పుడో. కానీ పిల్లారా, ఆయన నలిచేయలే మనల్ని, ఆయన మనల్ని చంపేయలేదు. ఆయన మనల్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలనుకున్నాడు. రూపాంతరపు అనుభవంలోకి తీసుకురావాలని ఆశపడ్డాడు. మన పట్ల దయ కలిగి ఉన్నాడు, మన పట్ల కరుణ కలిగి ఉంటున్నాడు. ఈ దినము దేవుడు నిన్ను రూపాంతరపు అనుభవంలోకి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. ఆయన నిన్ను మరింత మలిచి నిన్ను మార్చాలని ఆశపడుతున్నాడు. Don't try to run away from God. దేవుడి నుంచి దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేయకండి. ఈ మధ్యకాలంలో ఒక వీడియో నేను చూశాను. ఒక పెద్ద పాము, లైక్ సామిల్, అది దేనికి చుట్టుకుందంటే ఆ బ్లేడ్ ఉంటుంది చూడండి, బ్లేడ్కి గట్టిగా చుట్టుకొని బాగా గట్టిగా అంటుంది. కనుక ఆ బ్లేడ్కి కట్ అయిపోయి ముక్కలు ముక్కలు అయిపోతుంది చుట్టుకున్నటువంటి పాము. అయినప్పటికీ దాన్ని అలానే గట్టిగా పట్టుకొని రక్త సిద్ధమైపోతుందే కానీ దాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు. చాలాసార్లు God wants to transform you. నీ జీవితాన్ని రూపాంతరపు అనుభవంలోకి దేవుడు తీసుకురావాలని ఆశపడు. మనము ఈ లోకము చేత పట్టబడి ఈ లోకాన్ని గట్టిగా పట్టుకున్నాం. కొంతమంది వంచన మోసము చేత, కొంతమంది కోపము చేత, కొంతమంది ఈర్ష్య చేత, కొంతమంది ఆయా వ్యభిచారము చేత, కొంతమంది రకరకాలైన దుర్మార్గపు క్రియల చేత గట్టిగా పిండేసుకుంటున్నాము. మన దేహాన్ని దానికి చుట్టుకుంటున్నాము. మన ముక్కలు ముక్కలుగా అయిపోతాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల వరకు చదువుకుందాం. నీవు నా దాసుడవని నేను నిన్ను త్రోసేయక, క్రష్ చేయక, చంపేయక, ఉపేక్షించ, తోలివేయక నేను నిన్ను ఏర్పరచుకుంటునని నేను నీతో చెప్పి ఉన్నాను.
ఏర్పరచుకొంటినని నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయము
నేను నీకు తోడై ఉంటా, భయపడద్దు. నేను నీ దేవుడనై ఉన్నా, దిగులు పడద్దు. నేను నిన్ను బలపరుస్తా, నీకు సహాయం చేసేవాడు నేనే. నీ పద్ధతుల్లో నేను సహాయం చేయను.
నీతి అను
నువ్వు నా తట్టు తిరిగితే నేను నీకు సహాయం చేస్తా, నిన్ను బలపరుస్తా, నీకు సహాయం చేస్తా. ఆ నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకో.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
జేకబ్స్ వీక్నెస్ని తెలియజేస్తా ఉంది. ఆయన కొట్టబడినటువంటి వ్యక్తిగా మనము ఈ వచనాలు చూస్తున్నాం. ఆయన గాయమైంది, ఆయన గాయమైంది. దేవుడు ఎక్కడ ఆయన గాయపరిచాడు?
తొడ మీదనే ఎందుకు కొట్టాడు సార్? ఎక్కడైనా కొట్టొచ్చు కదా. He was not walking properly. సరిగా నడవటం లేదు. దుష్టుల మార్గంలో నడుస్తున్నాడు. దుర్మార్గులు కూర్చున్న చోట కూర్చుంటున్నాడు. అపహాసకులు మరి జీవించిన యాకోబు మోసగానిగా ఆయన బ్రతకడానికి ఇష్టపడ్డాడు. కనుక he wanted to straighten his walk with the Lord. దేవునితో ఆయన నడకను సరిచేయాలని ఆశపడ్డాడు. He talks about the foundation of his walk. ఆయన నడకకు మూలాధారమైనటువంటి తుంటిని ఆయన విరిచాడు. ఇలా కాదు నువ్వు నడిచేది మోసగానిలాగా, ఇలా కాదు నీవు జీవించేది మరి అన్యాయస్తునిగా, ఫైటర్గా, నీవన్నీ నాకే కావాలి అని ఆశపడుతున్నట్లుగా నీవుండొద్దు యాకోబు. Your walk is not proper. ఆయన తొడగూటి మీద కొట్టడం is not cruelty, but it is his mercy అంటాడు ఒక భక్తుడు. దేవుడు ఆయన్ని క్రూరంగా కొట్టాడు సార్, కాదు, కృపతో కొట్టాడు, దయతో కొట్టాడు, కోపముతో ఇరిగిపోయాడు గుద్దాడు కాదు, ప్రేమతో అలా ముట్టాడు, బాగా చేయాలని ఆశపడ్డాడు, దిద్దడానికి ప్రయత్నం చేశాడు. గొప్పతనము ఎందుకు యాకోబు ని గెలవలేకపోయాడో తెలుసా? ఇక్కడ రాస్తున్నాడు. ఏమంటాడంటే, యాకోబు కాలు మీద కొట్టగానే ఏం చేయాలి చెప్పండి? ఈ నరుణ్ణి ఏం చేయాలి? వదిలేయాలి. వదిలేసి ఏం చేయాలి? పారిపోవాలి ఆయన దగ్గర నుంచి. అలాగే కింద పడిపోయినప్పటికీ గట్టిగా ఆయనే పట్టు. అందుకనే దేవుడు ఓడిపోయాడు, యాకోబు గెలిచాడు. కీ.